ఆషాఢ మాసం వచ్చింది ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలు ఉన్నాయి ఆషాఢమాసం అంటే కర్షకుడు ఏ మరుపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం సన్యాసులు చాతుర్మాసానికి సన్నాహం చేసుకునే సందర్భం అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడని వేడుక వివాహ మహోత్సవాలకు విరామం బృహత్కంఠ విజృంభించే విషమ సమయం ఆషాఢ మాసాన్ని ఆది మాసం ఆడి అని పిలుస్తారు ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో నెల హిందూ పండితుల ప్రకారం ఆషాఢ మాసం పవిత్రమైనది కాదు ఇది ఆది అనే సంస్కృత పదం నుండి వచ్చింది ఆది అంటే శక్తి అనే అర్థం కాబట్టి ఈ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది ఈ మాసంలో చేసే స్నానము దానము జపము పారాయణలు విశేష ఫలితాలను ఇస్తాయి అయితే ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా కుక్క కనిపిస్తే ఇది పెట్టండి చాలు మీ జీవితం మారిపోతుంది మీకు ఉన్న కష్టాలు కన్నీళ్లు పోతాయి ఇక ఈ నెల అంతా మీకు బాగుంటుంది మీ దరిద్రమంతా కూడా పోతుంది వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది విపరీతంగా ధనలాభం కలుగుతుంది ఎవరైతే దరిద్ర బాధలు అనుభవిస్తూ ఉన్నారో ఎప్పుడూ చేతిలో ధనం లేదని ఆర్థిక సమస్యలను అనుభవిస్తూ ఉంటారో వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి నార్మల్గా అందరి ఇళ్ళ దగ్గర వీధి కుక్కలు ఉంటాయి కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు వీధి కుక్కలే ఒక రకంగా గ్రామాలలో కాలనీలలో దొంగలు పడకుండా రక్షిస్తూ ఉంటాయి అందుకే ఎవరైనా వీధుల్లో ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపిస్తే చాలు వీధి కుక్కలు మొరుగుతూ ఉంటాయి ఇటువంటి వీధి కుక్కలకు ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే ఇది పెడితే చాలు మీకు చాలా మంచి జరుగుతుంది ఆషాఢమంతా కలిసి వస్తుందని కష్టాలు లేకుండా ఉంటాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు మరి ఆషాఢ మాసంలో కుక్కకు ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు కుక్క విశ్వాసానికి ప్రతీక మానవుడు మచ్చిక చేసుకున్న తొలి జంతువు కుక్క కొంతమంది కుక్క ఏడుపును అరుపును కూడా అపశకునంగా భావిస్తూ ఉంటారు కాలభైరవుడు తనకు ఇచ్చిన దివ్య శక్తులతో కుక్క కాలంలోనికి తొంగి చూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ముందే తెలుసుకోగలదు కుక్కలకు అతేంద్రియ శక్తులు ఉంటాయి వ్యక్తి మరణించడానికి కొన్ని గంటల ముందు యమభటులు ఆ ప్రదేశంలో తచ్చాడుతూ ఉంటారు వీరిని తన దివ్య నేత్రాలతో చూసిన కుక్క అక్కడ అశుభం జరగబోతుందని ముందుగా హెచ్చరించేందుకు బిగ్గరగా ఏడుస్తుంది అలాగే శాస్త్రీయంగా కూడా కుక్కకు కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని ఇప్పటికే నిరూపితమైంది ధర్మరాజు స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు కాబట్టి కుక్కలను వెంట ఉంచుకుంటే పెంచుకుంటే స్వర్గానికి మార్గం సుగమనం అవుతుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు ఆషాఢంలో ఆలయాలు పూజలు పండుగలు ప్రత్యేక సేవలతో కిటకిటలాడుతుంది అలాగే పండితులు పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు తొలి ఏకాదశి పండుగ కూడా ఆషాఢ మాసంలోనే వస్తుంది వర్ష ఋతువు మాసం నుంచి మొదలవుతుంది సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయ్యి దక్షిణాయనం మొదలవుతుంది దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు ఈ మాసంలో చేసే స్నానం దానం జపం పారాయణలు విశేష ఫలితాలను ఇస్తాయి మాసంలో చేసే సముద్ర నదీ స్నానాలు ముక్తిదాయకమని చెప్పులు గొడుగు ఉప్పు దానం చేయటం విశిష్ట ఫలితం వస్తుందని విశ్వాసం ఆషాఢమాసం విశిష్టత ఏమిటంటే ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువును ఆరాధించే పర్వదినం గురు పూర్ణిమ దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు అంతేకాదు వ్యాసుడు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించిన రోజు కూడా ఇదేనంటారు ఆషాఢశుద్ధ విద్య రోజున పూరి జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది ఆషాఢ సప్తమిని భానుసప్తమి అంటారు ఉదయం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు ఆ రోజున పగలు రాత్రి నిమిషం ఘడియ ఘడియల తేడా లేకుండా సరి సమానంగా ఉంటాయి ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున విష్ణువు పాలకడిలపై యోగనిద్రలోనికి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు ఈ నెలలోని ఏకాదశిని తొలి ఏకాదశి అని సైన ఏకాదశి అని అంటారు ఈ రోజు నుంచి చాతుర్మాస్య వ్రత దీక్ష మొదలవుతుంది ఆషాఢ మాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు మహంకాళి అమ్మవారికి భోజనాన్ని బోనంగా నివేదన చేస్తారు ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని అంటారు ఆడవారు ఒక్కసారైనా ఈ మాసంలో గోరింతాకు పెట్టుకోవాలని పండితులు చెప్తూ ఉంటారు అయితే ఆషాఢ మాసంలో ఒక్కసారైనా కుక్కకు ఇది పెడితే చాలు మీ జాతకం మారిపోతుంది జాతకంలో ఉండే దోషాలు పోతాయి ఆషాఢ మాసంలో మీ ఇంటి దగ్గరలో ఉండే వీధి కుక్కలకు అన్నంలో కొన్ని పాలు పోసి అన్నాన్ని ఆహారంగా పెట్టండి ఆ అన్నాన్ని కుక్కలు తినే సమయంలో అక్కడ నిలుచుని మాకు ఉన్న జాతక దోషాలన్నీ పోవాలని చెప్పి నమస్కారం చేసుకోండి మీ బాధలన్నీ పోవాలని సంకల్పం చెప్పుకోండి అలా చెప్పుకోవటం వలన కుక్కలు మీ కష్టాలను లాగేసుకుంటాయి ఇలా ఆషాఢ మాసంలో ఒక్కసారి చేస్తే చాలు మీ జాతక దోషాలన్నీ కూడా పోతాయి కుదిరిన వారు ఆషాఢంలో ప్రతిరోజు కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచి ఫలితాలు వస్తాయి కుక్కలు చాలా విశ్వాసం గల జీవులు ఒక్కసారి మీరు కుక్కకు ఆహారం పెట్టారంటే ఇక తర్వాత ఆ కుక్క మిమ్మల్ని ఎక్కడ చూసినా తోక ఊపుకుంటూ మీ దగ్గరకు వచ్చేస్తుంది మిమ్మల్ని రక్షిస్తుంది కుక్కలు చాలా మంచివి గనుక ఆషాఢంలో ఒక్కసారైనా సరే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేశారంటే నెలంతా మీకు కలిసి వస్తుంది జాతక దోషాలన్నీ కూడా కష్టాలన్నీ కూడా పోతాయి అయితే ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా ఒక్కసారైనా సరే ఈ ఆకును తినాలి అలా తినటం వలన నెలంతా మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది నెలంతా మీకు మంచి జరుగుతుంది నెలంతా మీరు చేసే పనుల్లో విజయాన్ని పొందుతారు సకల ఐశ్వర్యాలను పొందుతారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది ఈ ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువ స్త్రీలు ఎక్కువగా నీటిలో తడిసి ఉంటారు నీటితో పనులు చేస్తారు కావున గోరింతాకు పెట్టుకోవటం తప్పనిసరి అని పెద్దలు చెప్పారు ఇలా గోరింతాకు పెట్టుకోవటం వలన కాళ్ళు చేతులు పగలకుండా ఉంటాయి శరీరంలో అనారోగ్యం వ్యాపింపచేసే క్రిములను అడ్డుకోవడానికి తోడ్పడుతుంది గోరింతాకు ఏవైనా మానని గాయాలకు కూడా గోరింతాకును రుబ్బి అద్దీ ముద్దగా పెడుతూ ఉంటారు ప్రస్తుత కాలంలో వచ్చే కోన్లు నెయిల్ పాలిష్లు గోరింతాకుతో సమానం కాదు పూర్వం మన పెద్దలు పెట్టిన ఆచారాలు సాంప్రదాయాలు అన్నీ వాతావరణానికి కాలానికి తగినట్లుగా ఉండేవి వాటి విలువ ప్రస్తుత కాలం వారికి తెలియక మూఢనమ్మకం అని కొట్టిపారేస్తూ ఉన్నారు కానీ ఆలోచిస్తే ప్రతి దాంట్లో కూడా ఒక సైంటిఫిక్ రీజన్ మనకు కనిపిస్తుంది ఆషాఢంలో గోరింత పెట్టుకోమన్నారు కదా అని చాలామంది ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ దొరికే కోళ్ళ మీద ఆధారపడుతూ ఉంటారు గోరింత మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది కానీ చాలా రకాల కోళ్లల్లో కృత్రిమంగా ఎరుపు రంగును కలిగించే రసాయనాలు కలుపుతారు వీటి వల్ల ఆరోగ్యం మాట అటు ఉంచితే అలర్జీలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింతాకును వాడుకునేందుకే ప్రాధాన్యతను ఇవ్వాలి వర్షాకాలంతో పాటుగా ఆషాఢ మాసం ప్రవేశిస్తుంది ఆ ఆషాఢ మాసం తనతో కొన్ని ఆచారాలను తీసుకువస్తుంది అవన్నీ తా చేదస్తాలంటూ కొంతమంది కొట్టి పారేయవచ్చు ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులంటూ మరికొందరు విసుక్కోవచ్చు కానీ ఆషాఢంలో పాటించాలంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఓ కారణం కనిపిస్తుంది ఆషాఢంలో వచ్చే గాలి నీటి మార్పులతో కఫ సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందన్న విషయం తెలిసింది ఇక ఒక్కసారిగా పడిపోయిన ఉష్ణోగ్రతలతో జీర్ణశక్తి కూడా మందగిస్తుంది కాబట్టి ఈ నెలలో పేలాల పిండి తినాలి పేలాలు కఫాన్ని తగ్గిస్తాయి జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి వాటిని పిండి చేసేటప్పుడు జోడించే బెల్లం యాలకులు శరీరంలో వేడిని పెంచుతాయి అందుకే ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి రోజున తప్పకుండా పేలాల పిండి తినాలని చెప్తూ ఉంటారు ఇక ఆషాఢ మాసంలో తప్పకుండా తినాల్సిన ఆకు మునగాకు మునగాకు ఒంటికి మంచిదని ఆయుర్వేదం తేల్చి చెప్పింది లేత మునగాకు తింటే కంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని ప్రకృతి వైద్యులు సూచిస్తూ ఉంటారు కానీ మునగాకు కొంచెం చీరుచేదుగా ఉంటుంది పైగా విపరీతమైన వేడి చేస్తుంది అలాంటి మునగాకును తినేందుకే ఇది అనుకూలమైన కాలం లేత మునగాకు దొరకాలన్నా ఒంట్లో వేడి పెరిగినా పర్వాలేదనుకున్నా వర్షాకాలమే దానికి అనువైన సమయం పైగా మునగాకు తింటే బయట ఉష్ణోగ్రతలకు అనువుగా ఒంట్లోని వేడిని కూడా పెంచినట్లవుతుంది అందులోని పోషకాలను నిర్భయంగా అందుకునే అవకాశము దక్కుతుంది మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే అయితే మునక్కాయలే కాకుండా ఆకులోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో వెల్లడైంది మునగాకులో ఏ సి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి మనం డబ్బులిచ్చి కొనే ఏ ఆకుకూరల్లోనూ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండవు అలాగే కాల్షియం ఫాస్ఫరస్ ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి ఆషాఢంలో మునగాకు తినటం వలన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది అందుకే ఈ నెలలో తప్పనిసరిగా మునగాకు తినాలని మహర్షులు చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో ఒక్కసారైనా సరే మునగాకును తినండి మంచి ఆరోగ్యాన్ని పొందండి అంతేకాదు ఇలా ఆషాఢ మాసంలో ఒక్కసారి అయినా సరే మునగాకును కూరగా వండుకుని తింటే నెలంతా మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి మునగాకులో కందిపప్పు కలుపుకొని కూర చేసుకొని తింటే చాలా మంచిది లేదా మునగాకులో తెలగపిండిని వేసుకొని వండుకొని తింటే ఒంటికి వేడి చేస్తుంది పోషకాలు అందుతాయి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా కూడా ఉంటాయి నెలంతా మీరు చేసే పనులలో విజయాన్ని పొందుతారు తద్వారా ధనలాభం కూడా కలుగుతుంది కనుక అందరూ కూడా ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే మునగాకును తిని శుభ ఫలితాలను పొందండి అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో స్త్రీలు పొరిగింటి వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు కాదని ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది మీరు కష్టాల పాలవుతారు చేతిలో రూపాయి కూడా మిగలదు అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు సమస్యలతో సతమతమైపోతారు మరి ఆషాఢ మాసంలో స్త్రీలు ఎవరికీ ఇవ్వకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను మర్చిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు చేయి బదులుగా కూడా ఇవ్వకూడదు అలా ఇవ్వటం వలన మీకు సమస్యలు ఏర్పడతాయి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కలియుగంలో దాన ధర్మాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరం చేయకపోయినప్పటికీ ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతుంది అంతేకాకుండా ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలను చేస్తే ఎలాంటి ఉపయోగమూ ఉండదు అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు అనేవి ఉన్నాయి కొంతమంది సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానంగా ఇస్తూ ఉంటారు మరి ఆ వస్తువులు ఏమిటంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగు దానం చేయటం చాలా శుభకరంగా చెప్తూ ఉంటారు ముఖ్యంగా పేదలకు నిరాశ్రీయులకు పెరుగును దానం చేస్తే లేదా మెజ్జిగను దానం చేస్తే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు కానీ సూర్యాస్తమయం సమయంలో పెరుగును కానీ మజ్జిగను కానీ ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు చేయి బదులు కూడా ఇవ్వకూడదు ఎందుకంటే పెరుగు అనేది శుక్రగ్రహానికి సంబంధించినది శుక్రుడు ఆనందం శ్రేయస్సును పెంచుతాడు కాబట్టి సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయం తర్వాత పెరుగున దానంగా ఇవ్వటం వలన జీవితంలో ఆనందాన్ని శ్రేయస్సును కోల్పోతారు అలాగే సూర్యాస్తమయం తర్వాత పాలను కూడా దానంగా ఇవ్వకూడదు పాలు అనేది సూర్యుడు చంద్రుడు రెండింటికి సంబంధించినవి కాబట్టి సాయంత్రం సమయంలో పాలను దానంగా ఇవ్వటం వలన లక్ష్మీదేవి శ్రీహరి ఆగ్రహానికి లోనై ప్రమాదం ఉంటుంది దీనివలన మీ జీవితం సర్వనాశనం అవుతుంది కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోయి కూడా పాలను దానంగా ఇవ్వకూడదు డబ్బును మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము అటువంటి డబ్బును సూర్యాస్తమయం సమయంలో ఎవరికీ అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు ఇలా ఇవ్వటం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతే మీరు ధన సమస్యలను ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటును కూడా డబ్బును దానంగా అప్పుగా కానీ ఇవ్వకూడదు సంధ్యా సమయం తరువాత జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉల్లిపాయ వెల్లుళ్ళు ఉప్పులు దానంగా ఇవ్వకూడదు ఇలా దానంగా ఇవ్వటం వలన ఎవరైనా చెడు ప్రయోగం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇవి ఇవ్వటం వలన మీకు ప్రాణాంతకం అని పండితులు చెప్తూ ఉన్నారు మీకు మీ కుటుంబ సభ్యులకు క్షేమం కాదు కాబట్టి వీటిని కూడా దానంగా పొరపాటున కూడా ఇవ్వకండి మరి మీరు కూడా సంధ్యా సమయంలో ముఖ్యంగా ఆషాఢమాసం శ్రావణ మాసం కూడా రాబోతూ ఉన్నది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వటం వలన లక్ష్మీ ఆగ్రహానికి గురై ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి వీటి విషయంలో జాగ్రత్త వహించటం ఎంతైనా మంచిది oh